ఇన్సిడెంట్ జరగడం బట్టి మన దేశంలో కలకత్తా మహానగరంలో ఒక ప్రభుత్వ వైద్యశాలలో పీజీ వైద్య నిపుణురాలైన ఒక మహిళకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Indian Medical Association and Government Association, Doctors Association పిలుపు మేరకు ఈరోజు మేము నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. నిజంగా ఇదొక దారుణమైన, ప్రజ ప్రజలందరూ కూడా దీన్ని ఖండించవలసిన ఒక దురదృష్టకరమైన సంఘట సంఘటన. ఒక ప్రభుత్వ వైద్యురాలు తన డ్యూటీ ముగించుకొని నిద్రిస్తున్న సమయంలో దుర్మార్గులైన వ్యక్తులు దారుణంగా బలాత్కారం చేసి చంపడం అనేది మహాఘోరమైన నేరం. ఒక వైద్యురాలికే ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో రక్షణ లేనప్పుడు సాధారణ మహిళకు ఎలాంటి రక్షణ వస్తుందో ప్రజలందరూ ఆలోచించాలి.